రైతుల భూమికి పూర్తి హక్కులు కల్పించి వాటికి భద్రత కల్పించేందుకు కూటమి ప్రభుత్వం రీసర్వే నిర్వహించి పట్టాదారు పాసుపుస్తకాలు మంజూరు చేసిందని పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే కిశోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా గున్నంకొండ మండలం సంగసముద్రం గ్రామంలో రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో గ్రామసభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్డీఓ శ్రీనివాస్, ఎమ్మెల్యే కిశోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భ ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిశోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రెవెన్యూ రికార్డుల తప్పిదం వల్ల రైతులకు సంబంధించిన భూముల రికార్డులు సక్రమంగా లేకపోవడం రైతులు తీవ్ర ఆందోళన చెందారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల ప్రకారం జగన్ రెడ్డి తీసుకొచ్చిన జీవోలను రద్దు చేసి భూ సమస్యలకు పరిష్కార మార్గం చూపించారని అన్నారు. ఆర్డీఓ శ్రీనివాస మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో భూ సర్వేలు నిర్వహించి రైతులకు సంబంధించిన అన్ని హక్కులు కల్పిస్తూ ప్రభుత్వ రాజముద్ర కలిగిన పట్టాదారు పాసుపుస్తకాలు పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
మేము ఇచ్చింది కాదు, మా బొమ్మలు ఉండొచ్చునా? ఎవరి బొమ్మ ఉండాలా? నీ బొమ్మ ఉండాల లోపల. ప్రజల్లో ఏమొచ్చిందంటే అప్పుడు ఆయన ఈ పని చేసిన దానికి రాళ్ళు, నెంబర్ రాళ్ళు కూడా నాటారు మీ భూముల దగ్గర, బొమ్మ కూడా ఆయనదే వేసుకున్నాడు అప్పుడు ముఖ్యమంత్రి బొమ్మ. అందరూ ఏమనుకున్నారంటే నిజంగా కూడా ఎలక్షన్ మనం ఓడిపోయింటే ఈ భూములు కూడా వెళ్ళిపోయినామో, ఇవి కూడా తాకట్టు పెట్టేసింది. ఎందుకంటే బొమ్మ కూడా ఉంది కదా, ఇప్పుడు మన భూమి ఎందుకైతుంది? ఇది రాళ్ళ భూమే లెక్కకు. తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పద్ధతి కాదు ఇది, ఎవరో పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి, మనం ఇస్తా ఉండేది ఏమీ లేదు, రాళ్ళ భూమి మనం బుక్కిస్తా ఉన్నామంటే రాసి, కాబట్టి మా బొమ్మలు కూడా ఉండకూడదు అని చంద్రబాబు గారు బొమ్మ ఎక్కడ వేసుకోవాలి, ఇక్కడ రాజముద్రతో వేసి నీ బొమ్మ మటుకు వేశారు అంతే, లోపల నీ బొమ్మ వరకు వేశారు. ఇది ఎందుకంటే ఈ విధంగా ఉండాలి. కానీ ముందు ఇందిరాగాంధీ గారు కానీ ముందు ముఖ్యమంత్రులు మేము చిన్నప్పుడు ఏం చూస్తూ ఉంటామంటే గవర్నమెంట్ భూమి ఎప్పుడన్నా ఇస్తే ఆమె ఇందిరాగాంధీ బొమ్మను ముఖ్యమంత్రి బొమ్మ చిన్న బొమ్మ వేసుకునేది. గవర్నమెంట్ భూమి మీకు పట్టా ఇస్తే ఆ పట్టా కాగితంలో ఏమన్నా చిన్న బొమ్మ ఉండేది. సొంత భూములు మీ భూములు మా ఫోటోలు వేసుకునేది పద్ధతి కాదు. ఆ విధంగా చేయటం జరిగింది ఆ రోజు వైసీపీ పరిపాలనలో. ఈరోజు ఇన్ని బుక్కుల్లో పొరపాట్లు అయితే ఉన్నాయి. నిన్న కూడా నేను కలికిరి మండలంలో కొన్ని గ్రామాలకు పోయి వచ్చిన డీటీలు కానీ ఇక్కడంతా కూడా ఆయన ఫనీ స్వామి కూడా ఉన్నాడు ఇక్కడ, ఆయన కూడా సబ్జెక్ట్ బాగా తెలిసినవాడు. కాబట్టి ఈ సమస్యలు ఏమైనా ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్డీఓ గారితో నేను మాట్లాడి, పీలేరులోనే ఆఫీస్ ఉంది కాబట్టి పండగ అయిపోయిన తర్వాత నేను కూడా పీలేరులో ఒక మండలము ముఖ్యమైన వాళ్ళు రావని చెప్పి ఆర్డీఓ గారితో మీటింగ్ పెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.